హాయిగా ఫోటోగ్రాఫర్గా ఉన్న చారి, ఇద్దరు ఆడపిల్లలతో ఉన్న చారి సడన్గా జైలుకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
సార్.
అంటే మీ భార్యని ఎందుకు అంత దారుణంగా హత్య చేయాల్సి వచ్చింది?
నేను ఫోటోగ్రాఫర్ని సార్. నేను వర్క్ చేసుకుంటూ మా పిల్లల్ని ఇట్లా పోషించుకునేవాడిని. నాకు లేట్ అయ్యేది, ఇంటికి వచ్చేసరికి లేట్ అయ్యేది. ఎందుకు ఇంత లేట్ అయింది అని అనుమానం బాగా పడేది. అది బెదిరిద్దామని ట్రై చేసింది. గ్యాస్ని పోసుకుని చనిపోతున్నా, డబ్బులు ఇవ్వబోతుంది బెదిరి, నువ్వు సస్తా సావు బతుకుతా బాబు అని. నేను పోలీస్ స్టేషన్లో కూడా బాధ చెప్పినాను, సార్ మా పిల్లలకు నేను ఏమవుతున్నా కాస్తున్నదో మొత్తం మా పిల్లలకు రాస్తా, నాకంటే ఏం అవసరం లేదు.
కానీ మీ సమయంలో మీరు లేరంటున్నారు, కానీ 302 రాదే అంటే మీరు ఆ సమక్షంలో ఉన్నట్లుగా వస్తుంది కదా.
నేను లేను సార్, మాకు 302 పెట్టింది సార్ వాళ్ళు, నేను లేను సార్. అది
చారి గారు చాలా క్లారిటీగా చెప్పాల్సి వస్తుంది.
సార్ చెప్పండి సార్. అయితే నాకు నేను మళ్ళీ వచ్చినా కదా సార్, వచ్చినాక వాళ్ళు నన్ను బెదిరిస్తే నేను వెళ్ళిపోయినా సార్. నర్సంపేట హన్మకొండకు వచ్చిన భయపడి తీసుకున్నా సార్.
కానీ పోలీసులు ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసినప్పుడు ఏం చెప్పారు?
అయితే ఆమె ఏంటంటే బాగా, ఎందుకంటే మా అమ్మ నాన్నతో బాగా ఉండద్దు, మేము ఎప్పటికీ మా అమ్మ నాన్న గౌరవించి మా అమ్మ నాన్న చెప్పేటకు ఆమె అదేనట్టుగా, ఎందుకంటే క్రిటికల్ ఎప్పుడు ఇట్లా చేస్తేనే మా ఆయన అక్కడ పోవని చెప్పి ప్రతిరోజు నన్ను వేధించేది సార్. బాగా
అంటే చనిపోయినప్పుడు, చనిపోయక ముందు ఏ మహిళ కూడా అలా చెప్పరే.
చెప్పింది సార్. అది మా పాపలు అవసరం అనుకుంటే మా పాపలు తీసుకురమ్మని తీసుకొస్తాను నేను ఫోటో.
ఏదేమైనా సరే మీరు జైలుకి వెళ్ళిన తర్వాత ఒకేసారి అది మీ కొత్త ప్రపంచంలోకి రాగానే ఉంటుంది.
ఇక భరించలేకపోయాను సార్. ఎందుకంటే బయట తిరిగి మనం ఫోటోగ్రాఫ్ చేసి అట్లా చేసినాక పిల్లలు దిక్కు, మా అమ్మ నాన్నల దిక్కు, నేను ఒక దిక్కు అయిపోయిందని చాలా బాధపడ్డా సార్. రోజు డైలీ బాధపడేది, ఏడ్చేది. ఇప్పుడు ఎవరు లేరు సార్, అందరు చనిపోయింది సార్. ఇప్పుడు మా మామ చనిపోయాడు, మా అత్త చనిపోయింది, మా బామ్మ చనిపోయాడు, మా చిన్న బామ్మ ఒక్కున్నాడు, వాళ్ళ భార్య కూడా చనిపోయింది సార్. నేను పోయినాక నెల రోజులకే కరెక్ట్గా చనిపోయింది సార్ ఆమె భార్య.
Welcome to crime confession. క్షణికావేశంలోనూ పరిస్థితుల ప్రభావంతోనూ నేరాలు చేసి జైలుకి వెళ్ళి అక్కడ మానసిక క్షోభ అనుభవించి తిరిగి బయటకు వచ్చిన వాళ్ళని పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ చారి. చారి ఒక ఫోటోగ్రాఫర్. ఫోటోగ్రాఫర్ ఒక చారి ఎందుకు జైలుకి వెళ్ళారు? అతని భార్య సూసైడ్ చేసుకుందా లేదా ఇతనే హత్య చేశారా? ఒకవేళ హత్య చేస్తే ఎందుకు చేయాల్సి వచ్చింది అనే విషయాల్ని చారి అడిగి తెలుసుకుందాం. చారి జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలు ఎలాంటి కష్టాలు పడ్డారు అన్న విషయాలు కూడా చారిని అడిగి తెలుసుకుందాం. చారి నమస్తే.
నమస్కారం.
హాయిగా ఫోటోగ్రాఫర్గా ఉన్న చారి, ఇద్దరు ఆడపిల్లలతో ఉన్న చారి సడన్గా జైలుకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
సార్.
అంటే మీ భార్యని ఎందుకు అంత దారుణంగా హత్య చేయాల్సి వచ్చింది? ఈ విషయాల్ని చెప్పే ముందు ఒకసారి మీకు మీరు పరిచయం చేసుకోండి, మీరు మీ కుటుంబం అన్న విషయాన్ని.
హత్య అంటే నేను సార్ సార్ నేను ఫోటోగ్రాఫర్ని సార్. నేను వర్క్ చేసుకుంటూ మా పిల్లల్ని ఇట్లా పోషించుకునేవాడిని. అప్పుడు నేను వరంగల్ శివనగర్లో ఉండేవాడిని సార్. అప్పుడు అంటే 1995లో అప్పుడే 93లో ఫెయిల్ అయింది అది. 95లో 2004లో మా ఆవిడ చనిపోయింది. అయితే ఎప్పటికి నేను ఫోటోగ్రాఫ్ పోతే నేను ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు నాకు లేట్ అయ్యేది, ఇంటికి వచ్చేసరికి లేట్ అయ్యేది. ఎందుకు ఇంత లేట్ అయింది అని అనుమానం బాగా పడేది. అరే అని అట్లా కాదు, నేను వర్క్ చేసుకుంటప్పుడు మన ఫోటోగ్రఫీలో అలా చేస్తే అట్లాంటి డౌట్స్ ఉండకూడదు అని చెప్పేసి ఒకరోజు తిట్టిన బాగా. తిడితే అప్పుడు నాకు తెలియకుండా ఆమెకు ఒక 50,000 రూపాయలు బ్యాంకులో బ్యాలెన్స్ చేసినట్టు. అయితే నాకు తెలియకుంటే మా అత్తవారు వాళ్ళకు 50,000 ఇచ్చిండు. ఇచ్చినాక 2 సంవత్సరాల తర్వాత ఒక ఫ్లాట్ కొన్నా సార్ నేను. మా మండల విషయం నర్సంపేటలో మండల విషయానికి ఒక ఫ్లాట్ కొన్నా. ఆ ఫ్లాట్ డబ్బులు కావాలి మరి నువ్వు డబ్బులు ఇవ్వమంటే అప్పుడు మా నాన్నకి ఇచ్చిన అని చెప్పి లాస్ట్ అంటే ఒక 2 years తర్వాత ఇచ్చిన తర్వాత అరే నువ్వు అడకరా పో అని చెప్పి అక్కడ నేను ఇస్తావా వస్తావా అని మా మామూలు ఇంటికాడ, నా ఇంటికాడ కూడా కాదు, మా మామూలు ఇంటికాడ బెదిరించి అది బెదిరిద్దామని ట్రై చేసింది. గ్యాస్ని పోసుకుని చనిపోతున్నా డబ్బులు ఇవ్వబోదని బెదిరించి నువ్వు సస్తా సావు బతుకుతా బావు అని మా మామ అన్నాడు. అక్కడే ఆల్రెడీ అక్కడనే చేసుకున్నది, అది గ్యాస్ని పోసుకొని చనిపోయింది. అప్పుడు నేను హన్మకొండ ప్రింటింగ్ వచ్చి నేను అది నాకు ఫోన్ చేసి ఇట్లా అయింది అనగానే నా దగ్గరికి వస్తే వాళ్ళ మీద ఏ కేసు పడుతుందని చెప్పి నా మీద వాళ్ళు తోసేసిండు. అక్కడ మహిళా సంఘాలు ఉన్నారంట. ఆ మహిళా మా ఇంటికాడ కాదు సార్, వాళ్ళ ఇంటికాడ, మా మామూలు ఇంటికాడ.
అంటే ఆమె చనిపోయింది మీ ఇంటి దగ్గర కాదు,
అయితే చనిపోయిన తర్వాత అప్పుడు నేను పోగానే నువ్వు నేను లేను సార్, హన్మకొండకు వచ్చిన ప్రింటింగ్ వచ్చిన.
కానీ ఆ సమయంలో మీరు లేరు.
అయితే అక్కడికి వచ్చిన తర్వాత నేను ఫోన్ చేయగానే మళ్ళీ ఇమీడియట్ వెళ్ళిపోయాను నేను ఇంటికి పోయినా. పోయినాక ఇట్లా జరిగింది, నువ్వు టార్చర్ బాగా పెట్టినావు అని వాళ్ళు మాట్లాడినట్టు. యాక్చువల్గా ఆ ఇంటి పక్కన వాళ్ళు కూడా వాళ్ళు ఆల్రెడీ చెప్పేసిండు. చెప్పేసిన మహిళా సంఘాలు అంటే వాడు చెప్పొద్దు, అటు చెప్తే ఆయనకు ఆస్తున్నది సంపాదించింది కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకు మళ్ళీ ఆస్తి మళ్ళీ ఆడు మళ్ళీ పెళ్ళి చేసుకుంటే అటే పోతుంది, అట్లా కాదు నువ్వు ఆయనే కారణం అని చెప్పాలి, మీరు సాక్ష్యాలు ఇవ్వాలి చెప్పొద్దు అని చెప్పి వాళ్ళు అది చేసిండు. అన్న తర్వాత మేము ఏం చెప్పామబ్బా, మాకు నువ్వు కొన్ని డబ్బులు ఇస్తే నేను ఏం చేయనీయం, మొత్తం కేసు లేకుండా చేస్తామని చెప్పి మహిళా సంఘాలు అప్పుడు చిలువ రజనీభారతం సర్పంచ్, మాజీ సర్పంచ్, వీళ్ళు మా మహిళా సంఘాలు వాళ్ళకి చేస్తే మీకేం డబ్బులు ఇవ్వాలంటే ఇచ్చేది మా పిల్లలకు ఉంటే డబ్బులు వేసుకుంటే బ్యాంకులు వేస్తే అని నేను చెప్పినట్టు. అయినసరికి వాళ్ళు సీరియస్ అయిపోయి వాళ్ళు చేసి వాళ్ళ మా మామది కూడా కేసు, అసలు యాక్చువల్గా మా మామ కేసు పెట్టాలని రూలే అసలు నా ఇంట్రెస్టే లేదు. వాళ్ళు కేసు ఎట్లా ఉంటే ఆస్తికి ఇట్లా అని చేయటానికి అబ్బో మరి ఆస్తి పోతుంది కదా ఎట్లా పెట్టాల్సిందే అని పెట్టేసిండు. ఒకటి నేను పోలీస్ స్టేషన్లో కూడా బాధ చెప్పినాను, సార్ మా పిల్లలకు నేను ఏమైతున్నా కాస్తున్నదో మొత్తం మా పిల్లలకు రాస్తా, నాకంటే ఏం అవసరం లేదు.
కానీ మీరు చెప్పింది ఇంట్లో మీ భార్య ఆత్మహత్య చేసుకున్నారు అని మీరు చెప్తున్నారు.
అవును సార్,
చేసుకుంది కూడా మీ అత్తగారింటి దగ్గర, కానీ ఆ సమయంలో మీరు లేరంటున్నారు.
మా ఇంటికి మా అత్తగారింటికానే నేను లేను సార్, హన్మకొండ.
కానీ 302 రాదే.
అట్లా అంటే చనిపోవడానికి కారణం మీరు, ఈయనే టార్చర్ పెట్టి చంపిండు అన్న.
అవును, దాని 306 ఉంది, 304B ఉంది.
first 306 పెట్టింది సార్, 306 304B పెట్టింది సార్.
అవును, 304 డౌరీ ప్రొహిబిషన్ వస్తుంది.
తర్వాత అయితే 498 కూడా పెట్టింది సార్.
కానీ 302 అక్కడ 498 అదనపు కట్నం కోసం.
అవును సార్,
కానీ మీరు చెప్తున్న 302 అక్కడ రాదే.
302 పెట్టింది సార్ వాళ్ళు.
302 పోలీసులు పెట్టరు కదా,
ఏమో సార్ 302 పెట్టింది మాకు.
అంటే మీరు ఆ సమక్షంలో ఉన్నట్లుగా వస్తుంది కదా.
నేను లేను సార్, అది నేనే కారకుడు అని చెప్పి 302 పెట్టింది సార్ అప్పుడు.
మీరు కారకుడు అన్న పెట్టినప్పుడు 302 రా, 306 వస్తుంది లేదా 304B వస్తుంది. కానీ 302 పెట్టారంటే మీరు ఆ సమక్షంలో ఉన్నప్పుడేనే అనేది వస్తుంది.
ఏమో సార్
ఎందుకంటే ఒకవేళ పోలీసులు పెట్టినా కోర్టు ఆ సెక్షన్ నమ్మదు, మీరు లేరు అని ప్రూవ్ చేసుకోవాలి కదా.
అట్లానే అంటే అప్పుడు మనకు తెలియదు సార్, దీని గురించి ఏం టచ్ లేదు. నేను కొంచెం ఆస్తి మొత్తం ఆఫీసు నాకే డబ్బులు లేకుండా అయిపోయినాయి. నేను కూడా అసలు పట్టించుకోలేదని
మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మీరు కోర్టులో మాట్లాడుతున్నప్పుడు మీ తరపున అడ్వకేట్ ప్రూవ్ చేయాలి కదా.
చేసింది సార్. చేస్తే ఆయన కరెక్ట్గా చేయలేదు సార్. ఆయన విశ్వనాథ్ అని మామూలు ఆయన లేట్గా అయ్యేది. అయితే ఏమైందిలే అని నాకు అసలు అవగాహన లేదు దానికి. దానికంటే
ఇక్కడ మీరు చారి గారు చాలా క్లారిటీగా చెప్పాల్సి వస్తుంది.
సార్ చెప్పండి సార్.
మీ అత్తగారింటి దగ్గర మీ భార్య చనిపోతే మీరు ఆ సమయంలో లేరని మీరు చెప్తున్నారు.
అవును సార్.
ఆ టైంలో లేనప్పుడు 306 కానీ, మీరు మీ వేధింపులు తట్టుకోలేక ఆమె సూసైడ్ చేసుకుంది కాబట్టి 304B కానీ, అంటే డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కానీ, లేదా 498A వస్తుంది.
498 పెట్టింది సార్.
కానీ 302 ఎటువంటి పరిస్థితులు పెట్టరు. 302 అంటే మీరు ఫిజికల్గా అక్కడ ఉంటేనే 302 వస్తుంది.
అవును సార్.
కానీ అక్కడ మీరు ఫిజికల్గా లేరు అని అంటున్నారు.
అయితే అట్లా కాదు సార్. అయితే నాకు నేను మళ్ళీ వచ్చినా కదా సార్, వచ్చినాక వాళ్ళు నన్ను బెదిరిస్తే నేను వెళ్ళిపోయినా సార్. నర్సంపేట హన్మకొండకు వచ్చిన భయపడి దానివల్ల నాకు 302 పెట్టింది సార్. నేనే కారకున్నాను.
అంటే మీరు అక్కడ ఆల్రెడీ ఆమె చనిపోయిన సమయంలో మీరు ఉన్నారు,
వచ్చి నేను ఎంబడే వాళ్ళు కొడతారని భయపడి వెళ్ళిపోయాను. నేను నామినే పెడతాను, వాళ్ళు నామినే నేను చేస్తే భయపడి నేను వెళ్ళి వచ్చిన సార్.
అంటే మీ సమక్షంలోనే అంత కిరోసిన్ పోసుకుందాము.
నాకు సమక్షం చెప్పేసుకోలేదు సార్. మా ఇంటి మా అత్తవారింటికన్నే నేను వచ్చి అంటే పోసుకున్నాక అయిపోయినాక నేను పోయినా సార్.
మీ అత్త
నేను పోయి నేనే హాస్పిటల్ తీసుకుపోయినా. దాన్ని మనం ఫోన్ చేయంగా ఇట్లా పోసుకున్నాను, వాళ్ళు పట్టించుకోలేదు సార్. నేనే తీసుకుపోయినా సార్ హాస్పిటల్కి.
అవును, అప్పుడు ఆమె బతికే ఉంది. కానీ పోలీసులు ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసినప్పుడు ఏం చెప్పారు?
అప్పుడు బ్రతికున్నా సార్. అయితే అప్పుడు ఏం చెప్పలేదు సార్, మా భర్తది ఏమి తప్పులేదు అని చెప్పింది సార్. అప్పుడు నెక్స్ట్
ఆమె కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య చేసుకున్నప్పుడు మీరు వెళ్ళి కాపాడి ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లారు.
నేనే తీసుకుపోయాను సార్, హాస్పిటల్ తీసుకుపోయినా.
హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు మేజిస్ట్రేట్ వచ్చి స్టేట్మెంట్ రికార్డ్,
అప్పుడు రాలేదు సార్, అప్పుడు రాలే వాళ్ళు, అప్పుడు రాలేదు, వీళ్ళు చెప్పలే కదా, అప్పుడు రాలేదు. నేను హాస్పిటల్లో ఉన్నా, వేరే హాస్పిటల్లో ఉన్నా. ఉన్నాక మా బామ్మది ఇట్లా వచ్చి వాళ్ళ మీద ఎక్కడ పడతాను నన్ను కొట్టడానికి ప్రయత్నం చేసిండు. నేను భయపడి వెళ్ళిపోయినా, బయటికి వెళ్ళిపోయినా. అట్లా భయపడాలి వాళ్ళకు మళ్ళీ తెల్లారినాక పోలీసు వాళ్ళు నన్ను తీసుకొచ్చిండు. అయితే నువ్వు ఉన్నావంటే నేను ఉన్నా సార్ అని చెప్పిన అక్కడ అన్నాక అప్పుడు నా మీద పెట్టేసింది సార్ వాళ్ళు.
అంటే అప్పుడు ఆమె బతుకుందా?
బతికాము సార్, 3 రోజులు బతికింది సార్.
మరి అప్పుడు ఏమైనా పోలీస్ స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదా?
3 డేస్ స్టేట్ చేయలేదు అప్పుడు. అయితే చేసింది సార్, పోలీస్ స్టేషన్ రికార్డ్ చేసిండ్రు. ఆమె చనిపోయే ముందు నేను పోయినా సార్, బయటికి పోయినాక అప్పుడు వాళ్ళు మెజిస్ట్రేట్ తీసుకొచ్చింది సార్ లాస్ట్కి తర్వాత.
అవును,
అన్నాక అంతకుముందే మా మహిళా సంఘాలు, మా అత్తవారు వీళ్ళందరూ వచ్చి నీ ఆస్తి పోతుందని చెప్పి ఆమెకు మా మాటలు చెప్పినాడు. మా మాటలు చెప్పిన వాళ్ళకు అమ్మో అట్లయితే నువ్వు మీ భర్త పేరు మీదే చెప్పాలి అని చెప్తే నా పేరు చెప్పింది అన్నట్టు
అంటే చనిపోయినప్పుడు, చనిపోయక ముందు ఏ మహిళ కూడా అలా చెప్పరే.
చెప్పింది సార్. అట్లా చెప్పింది సార్. అది మా పాపలు అవసరం అనుకుంటే మా పాపలు తీసుకురమ్మని తీసుకొస్తాను నేను.
అంటే ఒకవేళ మీరు మర్డర్ చేశారని చెప్పిన, మీరు మర్డర్ చేశారని చెప్పినా, మీ వేధింపుల వల్ల చనిపోయారని చెప్పినా, రెండిట్లో ఏది చెప్పినా మీ ప్రాపర్టీ పిల్లలకి వస్తుందనే విషయం క్లియర్.
మా పెద్ద పాప 10 సంవత్సరాలు సార్ మా పాప. అవును సార్.
కానీ మీరు హత్య చేశారు అంటే మిమ్మల్ని శిక్షించాలనే ఉద్దేశం ఆమెకు ఉండదు. ఎందుకంటే మీరు ఫిజికల్గా ఉన్నారంటే పోలీసులు మీరున్నట్లుగా అక్కడ సాక్ష్యాలు సేకరించాలి కదా.
సార్ ఆమె కరెక్టే సార్. అయితే ఆమె ఏంటంటే బాగా, ఎందుకంటే మా అమ్మ నాన్నతో బాగా ఉండద్దు, మేము ఎప్పటికీ మా అమ్మ నాన్న గౌరవించి మా అమ్మ నాన్న పెట్టాలకు ఆమె అదేనట్టుగా, ఎందుకంటే క్రిటికల్ ఎప్పుడు ఇట్లా చేస్తేనే మా ఆయన అక్కడ పోవడం చెప్పి ప్రతిరోజు నన్ను వేధించేది సార్ బాగా. అట్లా దానివల్ల నా మీద కోపం అన్నట్టుగా. మా పాప 10 సంవత్సరాలు సార్ అప్పుడు. మా పాప మొత్తం తెలుసు. అందుకే నా దగ్గరికి వాళ్ళు వచ్చేది అన్నట్టు. మా పాప నా దగ్గరికి వచ్చేది ఎప్పటికీ, మా పెద్ద పాప వచ్చేది. అదేవిధంగా నేను బయటికి పోయిన తర్వాత కూడా నేను వాళ్ళని దగ్గర తీసిన, నా దగ్గర ఉండాలమ్మంటే నాకు
అంటే ఆ రోజు మీ మీద 302 పెట్టారు, 302 పెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేశారు.
మా పాప ఉన్నది, అరెస్ట్ చేసిండు.
చనిపోయిన టైంలో విట్నెస్ ఎవరున్నారు అక్కడ?
అక్కడ అదే చెప్పలేదు సార్, మహిళా సంఘ వాళ్ళు ఉన్నారు, ప్లస్ ఆ ఏరియా వాళ్ళు ఒక పెద్ద మనిషి ఇట్లా వాళ్ళు.
మీ పాప ఎవరు లేరు అక్కడ?
మా పాప ఉన్నది.
మీ పాప ముందే ఆమె పోసుకుందా?
మా పెద్ద పాప కూడా ఆల్రెడీ మా డాడీ తప్పులేని కూడా చెప్పిండు జడ్జిమెంట్లో. అయితే లాస్ట్ మూమెంట్లో ఏంటంటే వీళ్ళు మహిళా సంఘాలు కదా, వీళ్ళు నా పేరు చెప్పించినట్టు. అట్లా చనిపోయే ముందు నా పేరు చెప్పించిండు, ఆస్తి ఉన్నది, ఆస్తి కనుక నువ్వు కనుక చెప్పు, ఆయన పేరు చెప్పకపోతే ఆస్తి మొత్తం ఆయనకే పోతుంది, అప్పుడు పిల్లలు ఆగమవుతారు, ఆయన పెళ్లి చేసుకుంటే ఈయన పట్టించుకుంటారా అని చెప్పేసి అట్లా చెప్పేసరికి నా పేరు చెప్పాల్సి వచ్చింది మా ఆవిడ. అట్లా చెప్పేసిన తర్వాత అప్పుడు మా పాప కూడా, నేను కోర్టులో కేసు అయింది కదా మహబూబాబాద్లో, అక్కడికి వచ్చి కూడా మా పాప కూడా చెప్పింది, మా డాడీ మంచివాడు, మా డాడీ అట్లా అంటాడు కాదని కూడా చెప్పింది మా బేబీ, మా పెద్దమ్మాయి.
సరే, ఒక ఫోటోగ్రాఫర్గా మీ జీవితంలో మీ భార్య ఆత్మహత్య చేసుకోవడం అని మీరు అంటున్నారు, కోర్టు మాత్రం మీరు మర్డర్ చేశారంట.
అట్లా సార్ అని కోర్టులో
ఏదేమైనా సరే మీరు జైలుకి వెళ్ళిన తర్వాత ఒకేసారి అది ఈ కొత్త ప్రపంచంలోకి రాగానే ఏమనిపించింది?
బయటికి రాగానే అప్పుడు నేను జైల్లో ఉండి ఆఫీస్ వర్క్ చేసిన సార్.
అంటే జైల్లో ఉన్నప్పుడు ఏమనిపించింది?
ఎందుకంటే నేను చదువుకున్నాను కదా, ఊహించను, బాగా అనుభవించాను సార్.
అసలు మీరు ఊహించని పరిణామం కదా జైలు అనేది.
మా మొత్తం అంటే ఇక భరించలేకపోయాను సార్. ఎందుకంటే బయట తిరిగి మనం ఫోటోగ్రఫీ చేస్తే అట్లా చేసినాక పిల్లలు దిక్కు, మా అమ్మ నాన్నల దిక్కు, నేను ఒక దిక్కు అయిపోయిందని చాలా బాధపడ్డా సార్. రోజు డైలీ బాధపడేది, ఏడ్చేది. ఇక ఏడ్చినాక ఇక మన సార్లు కూడా మన జైలు డిపార్ట్మెంట్ కూడా నేను చదువుకున్నందుకు, సరే నువ్వు చదువుకున్నావా, నువ్వు మంచి వర్క్ చేయాలని చెప్పేసి ఆఫీస్ వర్క్ చేయించింది సార్. నాకు కంప్యూటర్ వర్క్ చేసాను నేను ఆఫీస్ వర్క్లో చేయించుకొని వచ్చింది సార్.
జైల్లో ఉన్నప్పుడు మీ అమ్మగారు అన్నగారు వచ్చేవారు?
మా అమ్మ వచ్చేది, మా అక్కయ్య పెట్టలేదు సార్, పెట్టలేదు.
అంటే వాళ్ళు కూడా వాళ్ళ మీద కూడా కేసు పెట్టారా?
నర్సంపేటలో మా అక్కడే నర్సంపేట మా అత్తగారు అక్కనే.
అంటే జైల్లో ఉన్నప్పుడు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కోల్పోయారంటున్నారు?
మా నాన్న చనిపోయింది సార్.
మరి చూడడానికి వచ్చారా?
వచ్చి నేనే పోయినా సార్. ఎందుకంటే మాకు ఎస్కార్ట్ పేరు వెళ్తారు సార్. ఎస్కార్ట్ పేరుల ద్వారా ఇంటికి పోయినా, ఇంటికి చూసిన, దానం సంస్కారం అయిపోయిన దానికి ఉంచింది, అయిపోయినాక మళ్ళీ తీసుకొచ్చింది ఇక్కడికి, తీసుకొచ్చి లోపడేసినట్టు. మళ్ళీ నేను ప్రతి సంవత్సరానికి ఒకసారి బయటికి పోయేది, 1 మంత్ పెరోల్ ఉంటుంది సార్ మాకు. పిల్లలు ఇంటికి పోయి వచ్చేది అన్నట్టు. ఇంటికి పోయి పాపలు కూడా చూసుకునేది వచ్చేది సార్.
కానీ సంపాదించిన డబ్బులు ఏమైనా ఉంటే కనుక మా పాపలకి ఇట్లా ఇచ్చేది.
అంటే మీ భార్య చేసిన తప్పుకి ఇలా మీరు చేసిన తప్పుకో పిల్లలు చాలా అన్యాయంగా
అదే సార్, అనాథలు అయిపోయింది సార్.
అనాథలయ్యారు కదా! మరి ఆ పరిస్థితి అనుకున్నప్పుడు ఏమనిపించింది? వాళ్ళు చెప్పేవారు వచ్చి?
సార్
జైలుకు ములాఖతుకు వచ్చేవారా?
వచ్చారు సార్.
ఏం చెప్పేవారు?
చెప్పేసి మేము మా తాత కోప్పడతాడు, కొడతాడు, ఇట్లా చేసి మేము చదువుకోలేకపోతున్నాం అని చెప్పేసారు వాళ్ళు.
అండ్ స్కూల్లో వాళ్ళకి ఇబ్బంది ఎదురవ్వలేదా?
అయితే గవర్నమెంట్ స్కూల్లే చదివింది సార్. ఎందుకంటే మన సార్లు కూడా గవర్నమెంట్ స్కూల్లో చేపిద్దామని
అంటే స్కూల్లో సాధారణంగా పిల్లలు అంటుంటారు కదా, మేము నాన్న జైలుకి వెళ్ళారని.
అదే సార్ అది అని వాళ్ళు బాగా ఆవేదన పడేది అన్నట్టు. మా ఇంటికి వచ్చి ఇక్కడికి వచ్చి ఏడ్చేది నన్ను. ఏడ్చిన తర్వాత మళ్ళీ సార్ తోటి చెప్పుకొని, సార్ ఎట్లా సార్ పరిస్థితి ఇట్లా చదవలేకపోతున్నా అంటే మేము చదివిస్తాంలే అబ్బా, ఏం లేదు బాధపడకుండా అని చెప్పేసి ఆ స్కూల్లో చెప్పేసి వాళ్ళు పంపించారు సార్. గవర్నమెంట్ స్కూల్లే ఇక్కడ పంపించి చదువుకున్నారు సార్ వాళ్ళు. ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయింది సార్, మా అంటే డిగ్రీ అయిపోయింది.
అంటే జైల్లో ఎన్ని సంవత్సరాలు శిక్ష పడింది?
10 సంవత్సరాలు పడ్డాయి సార్.
10 సంవత్సరాలు కంప్లీట్ చేశారు.
7.5 సంవత్సరాలు చేసిన సార్. 7.5 సంవత్సరాలు చేయగానే జీవో ఇచ్చింది సార్. కేసీఆర్ గవర్నమెంట్ రాగానే జీవో ఇచ్చిండ్రు. మంచి అంటే సత్ప్రవర్తన మంచిగా చేసిన వల్ల వాళ్ళకి జీవో ఇచ్చి బయటకు వచ్చినాం. మార్చి నేను 2016 మార్చి 29 రిలీజ్ అయింది సార్. ఏప్రిల్ 20 తారీఖు అంటే 2016 ఏప్రిల్ 20 తారీఖు మా దగ్గర పనిచేసి మేము జాబులు ఇస్తామని చెప్పేసి మన డీజీ గారి దయ వల్ల
7.5 సంవత్సరాలు జైల్లో ఏం నేర్చుకున్నారు మీరు?
నేను ఇక అలాగే కంప్యూటర్ వర్క్ చేసిన సార్. ప్లస్ సోప్ ఫ్యాక్టరీ చేసిన, సోపు తయారు చేయడం, ఇంకోటి ప్రింటింగ్ ప్రెస్లో ప్రింటింగ్ చేయడం, ఇవన్నీ చేసిన సార్ నేను.
అంటే ఇవన్నీ నేర్చుకున్నారు, మానసికంగా మీరు దృఢంగా అయ్యారా లేదా?
ఇక మానసికంగా అంటే చాలా బాధపడ్డాం, కొన్ని రోజులు బాధపడ్డాం సార్. చాలా ఒక 4-5 సంవత్సరాలు అయితే భరించలేకపోయినాం సార్. ఇక ఉండలేకపోయినాం. 4-5 సంవత్సరాల తర్వాత ఇక జీవో వస్తలేమో అని వాళ్ళు ధైర్యం చెప్పే ధైర్యాన్ని బట్టి మనం కొంచెం ఆ వర్క్ మీద డిపెండ్ చేయవలసి వచ్చింది సార్.
అంతేగాని భార్యలను వేధించకూడదు అనేది నేర్చుకోలేదా?
చేసుకుంటే ఎందుకు చేయించుకోము సార్, చేసుకుంటాం కానీ ఆలోచించేటప్పుడు ఏడిచేది కాసేపు అప్పుడు కొనే సార్ మళ్ళీ తర్వాత. ఎందుకంటే అది ఆలోచించుకుంటూ పోతా అంటే మనం ఇక మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. చాలామంది పిచ్చోళ్ళు కూడా అయిపోయింది సార్ లోన. అది అట్లా పిచ్చోళ్ళు కూడా అయింది సార్ లోన.
ఎందుకు?
అదే ఇట్లా ఏంది పరిస్థితి అని చెప్పేసి పిల్లలు ఒక దిక్కు, మా అమ్మ నాన్నలు ఒక దిక్కు, మనం ఒక దిక్కు, దీనివల్ల ప్రాబ్లం ఎంత ప్రాబ్లం మనం షేర్ చేయాల్సి వస్తుందని చెప్పేసి ఆలోచించుకుంటూ పిచ్చోళ్ళు అయిన రోజులు కూడా ఉన్నాయి చాలామంది. కాకపోతే అవన్నీ నేను చేసుకోకుండా నా పని నేను చేసుకుంటూ మా పిల్లల పరిస్థితి ఏంటని ఆలోచించుకుంటూ డబ్బులు ఏమైనా మనం వసూలు చేసిన మనం అంటే కలెక్ట్ ఉంటే కదా సార్ మా జీతం వచ్చిన ఆ డబ్బులు పంపించుకుంటూ వాళ్ళను అది చేసిన సార్. ఎందుకంటే వాళ్ళు వారానికి ఒకసారి మా దగ్గరికి వస్తుంటే అదే హ్యాపీగా ఫీల్ అయినా సార్ నేను.
అంటే వాళ్ళు జైలుకి వచ్చి మిమ్మల్ని చూస్తున్నప్పుడు మీకు ఫీలింగ్స్ ఎలాగుంటుంది?
ఫీలింగ్ ఏడ్చేది సార్ రోజు, ఎప్పటి వాళ్ళు వచ్చినప్పుడు ఏడ్చేది సార్ నేను. వారంలో వారం వచ్చేది ఇట్లా మా అమ్మని ఒక వారం వచ్చేది, మా పాపలను పట్టుకుని ఒక వారం వచ్చేది, మా అక్క వాళ్ళు, మా చెల్లె వాళ్ళు, మా బావ వాళ్ళు వీళ్ళందరూ వచ్చేది సార్. అట్లా ఇక మా నాన్న 3-4 సార్లు వచ్చింది కానీ తర్వాత చనిపోయింది సార్ ఆయన. ఇంకా ఎందుకంటే బాధ తట్టుకోలేదు నగరందికి. ఇక నేను 2016 రిలీజ్ అయిన తర్వాత ఏం చేయాలని అంటే నాకు కెమెరా అన్నీ పోయినాయి కదా సార్. అప్పుడు ఏం చేయాలని ఆలోచించుకుంటూ చేస్తుంటే ఇక వీళ్ళే మన డీజీ గారి దయ వల్ల, ఆ దేవుడు ఆయనకు రుణపడి మేము, ఆయన అతని దయ వల్ల మాకు మీకు జాబ్ ఇస్తాం, మీరు జీవనోపాధి కల్పిస్తాం, మీరు బాధపడాల్సిన అవసరం లేదని చెప్పేసి మాకు జాబ్ 8,000 జీతం ఇచ్చింది సార్ ఫస్ట్ స్టార్టింగ్లో. తర్వాత 8,000 ఇచ్చింది సార్ జీతం, తర్వాత 12,000 అయింది. దాన్ని పోషించుకుంటూ కొన్ని మాకు ఒక ఇల్లు ఉన్నది సార్, ఆ ఇల్లు అమ్మేసింది సార్. అమ్మేసి మా పెద్ద పాప పెళ్లి చేసినాం పోయిన సంవత్సరం. తర్వాత కొన్ని డబ్బులు మిగిలితే మా చిన్న పాప మేనల్లుడికే ఇచ్చి పెళ్లి చేసినాం సార్ మొన్న.
మీ నాన్నగారు జైల్లో ఉన్నప్పుడు చనిపోయారు మీరు చెప్తున్నారు.
అవును సార్.
డెడ్ బాడీ చూడడానికి వచ్చినప్పుడు ఎస్కాట్తో మీ బస్తీ వాసులు వాళ్ళందరూ మీకు ఏ విధంగా?
అవును సార్. ఏమన్నా అంటే మా గురించి తెలుసు సార్, నా గురించి అందరూ తెలుసు సార్. అక్కడ దరిదాపుగా నా గురించి అక్కడ తెలుసుకున్నా కూడా అలా అంటారు సార్. అక్కడ ఏరియాలో వాళ్ళ ఏరియాలో కూడా అట్లా ఉంటారు సార్. అట్లా ఎవ్వరేమని నేను అసలు నేను తప్పు చేయలే కదా, అందుకే నన్ను ఎవ్వరేమనలేదు.
ఎవరేమనలేదు మీకు?
అట్లా ఎన్నోసార్లు పోయింది సార్, ఒక 10 టైమ్స్ పోయినా సార్, 10 సార్లు పోయినా అక్కడ నర్సంపేటకు పోయి మా పిల్లలు నేను పోగానే మా పిల్లలు అక్కడ నా దగ్గరికి వచ్చేది నాతో ఉండేది. నేను పోయేంత వరకు మాతో ఉండి వెళ్ళిపోయేది. నేను మళ్ళీ లోపల రాగానే మళ్ళీ వాళ్ళ అమ్మగారింటికి పోయినట్టు నర్సంపేట సార్. అక్కడ వాళ్ళ అమ్మగారు మా అత్తవారు నర్సంపేట, మాది నర్సంపేట సార్. అట్లా ఇప్పుడు ఎవరు లేరు సార్, అందరు చనిపోయింది సార్. ఇప్పుడు మా మామ చనిపోయాడు, మా అత్త చనిపోయింది, మా బామ్మ చనిపోయాడు, మా చిన్న బామ్మ ఒప్పుకున్నాడు, వాళ్ళ భార్య కూడా చనిపోయింది సార్. నేను పోయినాక నెల రోజులకే కరెక్ట్గా చనిపోయింది సార్ ఆమె. చనిపోతే ఆయన మీద కేసు అయింది సార్.
ఎందుకు?
ఆమె ఊరేసుకుని చనిపోయింది ఆమె, మా బామ్మది వాళ్ళ భార్య. ఆయన కూడా ఇప్పుడు జైల్లో ఉన్నాడు సార్ ఇప్పుడు అక్కడ ఆయనే
అంటే జైల్లోంచి వచ్చిన తర్వాత జీవో వచ్చింది, బయటికి రాగానే ఆ రోజు ఏమనిపించింది?
సార్. చాలా ఆనందంగా అనిపిస్తుంది సార్. ఇక అంటే బయట ప్రపంచంలో చూసేటాలకు ఎక్కడ ఎన్నలేని సంతోషం అనిపిస్తుంది సార్ అక్కడ. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అయినట్టు. ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ నాన్నలు వచ్చి నన్ను కావాల్చుకోవడం చూస్తుంటే అసలు ఛ ఎందుకురా ఈ బ్రతుకు, అనవసరంగా ఎంత మంచి బ్రతుకున్నాం అది చేసుకున్నాం వేస్ట్గా అనేది ఇట్లా బాధపడ్డాం సార్. బాధపడిన తర్వాత ఏదో చేయాలి మనకు, ఎందుకంటే మా పిల్లలు బాగా చూసుకోవాలి, మనం వాళ్ళ బాగోగులు చూస్తేనే మన బ్రతుకు ఎందుకు అని చెప్పేసి నేను చేసుకుంటూ మళ్ళీ ఇది ఇక్కడ జాయిన్గా అయినా సార్. అయిన తర్వాత కెమెరా కూడా తీసుకున్నా సార్. మళ్ళీ D7000 camera తీసుకొని మళ్ళీ ఫోటోగ్రఫీ కూడా చేస్తున్నా సార్. ఇప్పుడు ఫోటోగ్రఫీ చేసుకుంటూ ఇది జాబ్, ఈ జాబ్ చేయగానే పోయినాక మళ్ళీ ఫోటోగ్రఫీ చేస్తాను సార్.
మరి పిల్లల్ని ఏ విధంగా పెంచారు?
ఇక నేను పోయినాక వెంబడే మా ఇంటికి వచ్చింది సార్, మా దగ్గరే ఉంచుకున్నాం. అయిపోయిన తర్వాత ఒక సంబంధం చూసిన హైదరాబాద్లో, సంబంధం చూసి పెళ్లి చేసిన సార్. నేనే పెళ్లి చేసిన, వీళ్ళు కూడా వచ్చింది సార్, మన అధికారులు కూడా వచ్చింది సార్ పెళ్ళికి. నెక్స్ట్ మొన్న పోయిన ఫిబ్రవరి, మొన్ననే ఫిబ్రవరి 22 కూడా పెళ్లి చేసిన సార్. చిన్న అమ్మాయి పెళ్లి చేసిన, అది మేనా అల్లుడికే చేశాను సార్.
అంటే జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇద్దరు ఆడపిల్లల్ని మీరు పెళ్లి చేశారు, చాలా సంతోషం.
సార్ సార్
పెళ్లి చేస్తున్న టైంలో అంటే రెండో సంబంధం మీకు మేనరికం అంటున్నారు. మొదటి సంబంధం అప్పుడు మీ నాన్న జైలుకి వెళ్ళి వచ్చారు అన్న ఎక్కడైనా ఇబ్బంది పడలేదా?
పర్లేదు సార్, వాళ్ళు ఎప్పటికి వస్తున్నారు కదా సార్, నా దగ్గరికి వచ్చేది సార్ ఎప్పటికీ.
ఆ అబ్బాయి తరపున చెప్పారా ముందు?
అంటే వాళ్ళు చెప్పి తెలుసు సార్ వాళ్ళకు. ఫస్ట్ చెప్పిన తర్వాతనే మేము సంబంధం చూసినాం సార్. అది మేము మాకు మధ్యవర్తి ఉన్న వాళ్ళే చెప్పిండ్రు క్లియర్గా, వాళ్ళ డాడీకి ఇట్లా అయిపోయింది, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ చనిపోయింది, ఈయన ఒక్కడే ఉన్నాడు, ఈయన ఇప్పుడు ఈయన మీద ఆధారం అని చెప్పేసి చెప్పింది సార్. వాళ్ళు చెప్పంగానే ఓకే పర్లేదు మాకు సంబంధం ఉన్నది, అమ్మాయి మంచిగా మాకు ఉండాలని వాళ్ళు కూడా చేసుకున్నారు సార్.
జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు సార్ ఇప్పుడు. ఎందుకంటే పిల్లల పెళ్ళి, ఎందుకంటే మన పిల్లలకు మన ఏం పెళ్ళి చేసినానంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. నాకు అట్లా చాలా సంతోషపడ్డాను. మా పాపలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు. ఎందుకంటే నువ్వు జైలుకు పోయి వచ్చినా కూడా మా పెళ్ళి చేసిన డాడీ అని చెప్పేసి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు.
ఫైనల్గా చెప్పండి చారి గారు, క్షణికావేశంలోనూ ఇందులో మీ ఆ వైఫ్ చేసుకోవడం, రోడ్డు మీ కుటుంబం అంతా చిన్నాభిన్నం అయిపోయింది.
సార్ సార్
అంతవరకు చక్కగా ఉన్న మీ కుటుంబం అంతా మీరు జైలుకి వెళ్ళడం, తల్లి చనిపోవడం, పిల్లల బంధువుల దగ్గర పెరగడం, ఇటువంటి పరిస్థితి వేరే వాళ్ళకి రాకుండా ఉండాలంటే మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
అవును సార్. మేము అలా చేస్తే ఎన్ని ప్రాబ్లం పడ్డాం, మా ప్రాబ్లం ఏంటో ఎంత పడ్డాం అని చెప్పి వాళ్ళ బాధలు కూడా వాళ్ళకి చెప్పేస్తాం సార్. మేము ఎదురు వ్యక్తులకి ఏమైనా గొడవ అయిందనుకో, బాబుకి ఇది పరిస్థితి, భార్యలకి ఇట్లా అనుకుంటే ఇది పరిస్థితి, ఇది మేము చాలా అనుభవించినాం, మా అనుభవం మీకు రావద్దు, మా బాధలు మీకు రావద్దు అని చెప్పేసి మంచిగా ఉంటే కాంప్రమైజ్ ఏదో మంచిగా ఉండి మీరు మంచిగా బ్రతకాలి అని చెప్పి చెప్పేస్తాం సార్. ప్రతి ఒక్కరు అదే చెప్పేస్తాను సార్ నేను. అక్కడ కూడా మా ఏరియాలో కూడా అట్లా ఏమైనా చిన్న గొడవైనా కూడా ఎందుకే బాబు తలకాయ నొప్పి, మేము అనుభవించి చాలు, మీరు కూడా అలా అనుభవించకండి అని చెప్పి చెప్పేస్తున్నాం సార్.
ఓకే. క్షణికావేశంలో చేసుకున్న నిర్ణయాల వల్ల కుటుంబాలు చిన్నాభిన్నం అవ్వడానికి ప్రత్యక్ష నిదర్శనం చారీ కుటుంబం. చక్కగా ఇద్దరు ఆడపిల్లలతో ఫోటోగ్రాఫర్గా కొనసాగుతున్న జీవితంలో ఆమె చేసుకున్న క్షణికావేశ నిర్ణయం వల్ల చారీ జైలు పాలవడం, పిల్లల బంధువుల దగ్గరకు వెళ్ళడం అన్నది జరిగింది. కానీ కాలక్రమంలో ప్రభుత్వ జీవో రావడంతో చారీ బయటికి రావడం, ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేయడం అనేది చాలా సంతోషకర విషయం. కానీ చారీ చెప్తున్న మాటలో చాలా స్పష్టంగా తెలుస్తుంది, కుటుంబంలో కలహాలు అనేది సాధారణంగా వస్తుంటాయి. ఆ చిన్న చిన్న కలహాల వల్ల కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారమే కలహాలు చాలా పెద్దవి చేసుకోవడం, దాని తర్వాత మనం తీసుకున్న నిర్ణయాల వల్ల పిల్లలు అనాథలు అవుతారనే విషయాన్ని చారీ కుటుంబం మనకు ఒక నిదర్శనం కనిపిస్తుంది. చారీ మాట చెప్పే మెసేజ్ కూడా అదే కనిపిస్తుంది. ఇది ఈ వారం చారీతో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDreams.
Do subscribe iDream Media.
దయచేసి ఐ డ్రీమ్స్కి మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
I am Dr. Nayak, DT Nayak. For more videos, please subscribe to iDream.
Please subscribe iDream News.
Please subscribe iDream.
Please subscribe iDreams.
మీరు చూస్తున్నారు iDream News.